అబ్బ, నాకు బోరు కొడుతుంది.
తాతయ్య తాతయ్య నాకు బోరు కొడుతుంది, ఒక కథ చెప్పవా?
మనం కూడా తాతయ్య దగ్గరికి వెళ్ళి కథ విందాం.
మనం కూడా తాతయ్య దగ్గరికి వెళ్ళి విందాం.
పిల్లలు, ఈరోజు మనం సీత పాదానికి గుచ్చుకున్న ముల్లుపై ఆగ్రహించిన శ్రీరాముడు సీత మాటలు విని శాంతించి ముల్లుకి ఎలాంటి వరాన్ని ప్రసాదించాడో ఈ చిట్టి కథలో తెలుసుకుందాం. ఈ చిట్టి కథ పేరు పిల్లన గ్రోవి. అవి సీతారాములు వనవాసం చేస్తున్న రోజులు. ఒకరోజు సీతమ్మ వారు చెరువులో స్నానం చేసి ఒడ్డుకు వచ్చి పర్ణశాలకు నడుస్తుండగా కాలుకి ఒక ముళ్ళు గుచ్చుకుంది. కనుల వెంట చివన నీరు వచ్చాయి. సీత బహు సుకుమారి కదా. దూరంగా ఉన్న రాముల వారిని చూచి స్వామి అని పిలిచి పక్కనే ఉన్న బండరాయి పైన కూర్చుండిపోయింది. పరుగు పరుగున వచ్చిన శ్రీరాముల వారు ఎర్రగా కందిపోయిన అమ్మవారి ముఖం చూచి కంగారు పడ్డాడు. ఎర్రగా మారిన అరికాలు చూసి బాధపడ్డాడు. ఎలాగో తంటాలు పడి నెమ్మదిగా ముళ్ళుని లాగాడు. సీత ముఖం వైపు చూచాడు. ముళ్ళు గుచ్చుకున్న బాధ కంటే ముళ్ళు లాగినప్పుడు కలిగిన బాధ ఎక్కువగా ఉందేమో. జలజల కన్నీటి బొట్లు ఎర్రటి చెక్కిలి మీద జారుతుండగా చూశాడు. అయ్యో, రాజకుమారిని అడవి వెంట తిప్పుతున్నానని బాధపడ్డాడు. ముళ్ళుని తీసి తన చేతిలో పెట్టుకుని ముళ్ళు వైపు తీక్షణంగా చూశాడు. ముళ్ళు కాలి మాడిపోయింది. ఇదంతా చూస్తున్న సీతమ్మ వారు, అయ్యో, పాలించే రాజులే ఇంత కోపిస్తే ఎలా? ఇక ప్రాణులకు దిక్కెవరు? మండుట అగ్ని లక్షణం, అలాగే గుచ్చుకొనుట ముళ్ళు లక్షణం. ఇంత పెద్ద శిక్ష వేస్తారా ప్రభు అని వాపోయింది. రామయ్య కోపం చప్పున చల్లారింది. రాముల వారు తను చేసిన పనికి బాధపడ్డాడు. కాలిన ముళ్ళు వైపు దయగా చూశాడు. కరుణించి వరమిచ్చాడు ముళ్ళుకి. మరుజన్మలో వెదురువై పుట్టి కృష్ణావతారంలో నా చేతిలో పిల్లన గ్రోవి అవుతావు, మధురంగా సంగీతాన్ని మ్రోగిస్తావు, సంతోషమేనా అని అన్నాడు. మరుజన్మలో ఆ ముల్లే శ్రీకృష్ణుని చేతిలో పిల్లన గ్రోవిగా మారి తన సంగీతంతో ప్రజలందరినీ సంతోషపరిచింది. పిల్లలు, మనం ఇప్పుడు పిల్లన గ్రోవి కథను తెలుసుకున్నాం కదా. ఈ కథలోని నీతిని ఒక వాక్యంలో చెప్పుకోవాలంటే, మహాత్ముల చేతిలో పడ్డ ముళ్ళైన ప్రజలను సంతోషపరుస్తుంది. ఇదే ఈ కథలో నీతి.